అన్నమయ్య కళాక్షేత్రం పీఠాధిపతి విజయశంకర స్వామి టీటీడీ అధికారుల ముందు పలు డిమాండ్లను ఉంచారు. ఈ మేరకు Tirupati ప్రెస్ క్లబ్లో గురువారం ఉదయం మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
నిన్నటి సమావేశంలో తిరుమల Tirupati పరిపాలన భవనంలో వచ్చిన భక్తులందరం కలిసి టీటీడీకి విన్నపాలు తెలియజేశాం. భక్తుల సమస్యలు జేఈఓ గారిని కూడా కలవడం జరిగింది. ప్రధానంగా తెలుగు రాష్ట్రాలలో వెంకటేశ్వర స్వామి అంటే అందరికీ అన్నమయ్య గుర్తొస్తాడు. తాళ్లపాక అన్నమాచార్యుల ఇంటిని కూల్చివేయడం, ఆయన విగ్రహాలు తొలగించడం, హనుమంతుని విగ్రహాలను తొలగించడం మీద మేము అన్నమయ్య గురు సాధన సమితి జైభారత్ సంయుక్తంగా పదకొండు లక్షల యాభై వేల సంతకాలు సేకరించి మూడు నెలలు రథయాత్ర చేసి అప్పుడున్నటువంటి టీటీడీ పాలక మండలికి అప్పుడు ఈవో ధర్మారెడ్డి గారు ఉన్నారు, వీళ్ళందరికీ కూడా తెలియజేశాం. వాళ్ళు ఏమాత్రం కూడా స్పందన లేదు. అప్పుడు టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారికి, ధర్మారెడ్డి గారికి, జై వీర వీరబ్రహ్మం గారికి, దేవాదాయ శాఖ మంత్రికి అన్నమయ్యకు జరిగిన అన్యాయాన్ని తెలియజేస్తాం. టీటీడీ పరిపాలన భవనం దగ్గర ఆరు వేల మంది వెంకటేశ్వర స్వామి మీద చెయ్యి లేపి ప్రమాణం చేసి, మేము గనక మీరు ఒక నెలలోపు నిర్ణయం అయితే అందరూ కూడా మా ప్రాణం ఉన్నా పోయినా పర్వాలేదు, మేము ఫిబ్రవరి ఇరవై రెండో తారీఖు అమర నిరాహార దీక్ష దేశవ్యాప్తంగా చేస్తామని అక్కడ ప్రకటన చేయడం అనేటువంటిది జరిగింది.